అతని పేరు రవి. అతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ప్రతిరోజు ఉదయం ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం తన రూంకి వచ్చేస్తాడు. ఒకరోజు తన వర్క్ త్వరగా ముగించుకుని తన ఇంటికి వెళదామని బ్యాగ్ సర్దుకుని హైదరాబాద్ రైల్వే స్టేషన్కి బయలుదేరుతాడు. అతను హైదరాబాద్ నుండి ముంబైకి వెళ్ళవలసిన ట్రైన్. రవి ఉదయం జర్నీ కంటే నైట్ టైం జర్నీ బాగుంటుందని నైట్కి ట్రైన్ టికెట్ బుక్ చేసుకుంటాడు. అప్పుడు టైం నైట్ 8 అవుతుంది. రవి స్టేషన్కి చేరుకుని తన ప్లాట్ఫారం ఎక్కడ అని చూడడానికి డిజిటల్ బోర్డు దగ్గరకి వెళ్ళాడు. ప్లాట్ఫారం నెంబర్ 2 అని చూసి అక్కడికెళ్ళి కూర్చున్నాడు. అతని ట్రైన్ నైట్ 11ంటికి. అది వర్షాకాలం కావడంతో ఆ స్టేషన్లో ఎక్కువ జనం లేరు. రవి టీ తాగుతూ తాను ఎక్కవలసిన ట్రైన్ కోసం ఎదురుచూస్తూ ఉండిపోతాడు. అప్పుడు టైం 10 అవుతుంది. అందరూ వారి ట్రైన్ రావడంతో వారు వెళ్ళిపోయారు. ఆ సమయంలో రవి కూర్చున్న ప్లేస్లో ఎవరూ లేరు. అతనికి కొంచెం భయం వేసింది. అప్పుడు టైం 10:50 అవుతుంది. అతని ట్రైన్ వచ్చే టైం అయ్యింది. అయినా ఇంకా ట్రైన్ రావటం లేదు. కొంత సమయానికి ట్రైన్ వచ్చింది. తన కంపార్ట్మెంట్ చూసుకుని ఎక్కి కూర్చున్నాడు. రవి ఎక్కిన ట్రైన్ కంపార్ట్మెంట్లో 9 మంది జనం మాత్రమే ఉన్నారు. రవి సీట్ నెంబర్ డోర్ దగ్గర చివరిలో ఉంది. టైం అర్ధరాత్రి 12:40 అవుతుంది. రైలు కదిలి చాలా దూరం వెళ్ళిన తర్వాత రవికి నిద్రపట్టక డోర్ దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు. లైట్స్ ఆఫ్ చేసుకుని అందరూ పడుకున్నారు. అలా కొంతసేపు డోర్ దగ్గర నిల్చున్న అతనికి బయట ఒక రూపం కనిపించి మాయమైంది. ఆ రూపం కొంత భయంకరంగా ఉంది. అప్పుడు టైం అర్ధరాత్రి 2. అప్పుడు అతనికి ఒక శబ్దం వినిపించింది. అది ఒక విచిత్రమైన శబ్దం. అది విని అతనికి చాలా భయం వేసింది. ఎవరికైనా చెపుదామంటే ఎవరు నమ్మరనుకుని భయంతో తన సీటు దగ్గరకు వెళ్లి కిటికీ డోర్ క్లోజ్ చేసుకుని వణుకుతూ కూర్చున్నాడు. అప్పుడు ట్రైన్ సడెన్గా ఆగపోయింది. రవికి చాలా భయమేసింది. ట్రైన్లో అంత చీకటి, ఎక్కడో నిర్మానుష్యమైన ప్రదేశంలో ఆగింది. అప్పుడే చాలా భయంకరమైన గాలి వర్షం మొదలయింది. భయంతో కళ్ళు మూసుకున్న రవి కొంతసేపటికి కళ్ళు తెరచి చూస్తే ఆ కంపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది కూడా కనపడటం లేదు.
వీళ్లందరూ ఎక్కడికి వెళ్లారో, ఏమైపోయారో తెలియక భయపడుతూ ఉండిపోయాడు. అప్పుడు టైం 2:30 అవుతుంది. మళ్ళీ ఆ శబ్దం వినిపించింది. రవికి ఆ రూపం మళ్ళీ కనిపించింది. ఈసారి చాలా దగ్గరగా డోర్ దగ్గర కనిపించింది. ఎవరు, ఎవరది అని గట్టిగా మొత్తుకున్నాడు రవి. చీకట్లో ఎవరో సరిగా కనిపించక చాలా భయపడిపోయాడు. భయంతో అతని గుండె చప్పుడు అతనికే వినిపిస్తుంది. గాలి బలంగా వీస్తోంది. చుట్టూ అంతా చీకటి. ఇంకా రైలు అక్కడే ఉంది. రవికి ఏంచేయాలో తోచక, అక్కడ ఉంది ఏంటో చూసే ధైర్యం లేక భయంతో కళ్ళు గట్టిగా మూసుకుని నిండుగా దుప్పటి కప్పుకుని పడుకున్నాడు. రవికి అతని దగ్గరకు ఎవరో వస్తున్నా శబ్దం వినిపిస్తుంది. చాలా వణికిపోయాడు. ఆ శబ్దం ఆగిపోయింది. కొంత ధైర్యంతో దుప్పటి తీసి చూశాడు. అది ఎవరో సరిగా కనిపించక భయపడుతూ ఎవరు, ఎవరది అని భయపడుతూ అడుగుతాడు. అక్కడి నుంచి ఎటువంటి సమాధానం లేదు. బయట ఉరుములు, మెరుపులతో చాలా వర్షం పడుతుంది. వీటికి తోడుగా బయట నక్క అరుపులు. భయంతో నోటి నుండి మాట రావటం లేదు. ఎవరికైనా ఫోన్ చేద్దామంటే ఫోన్లో సిగ్నల్ లేదు. ఇంకా ఛార్జింగ్ కూడా అయిపోయింది. అప్పుడే అటు పక్క ట్రాక్ నుంచి ట్రైన్ చాలా వేగంతో వెళ్తోంది. సడెన్గా వెళ్లడంతో రవి గుండె భల్లుమంది. అప్పుడే రైలు లైట్స్ వెలుగుతూ బంధవుతూ వెలుగుతూ బంధవుతూ చేస్తుంది. ఆ వెలుగులో అక్కడ ఉంది ఒక ముసలి అతనుల కనిపిస్తోంది. రైలు కదలడం మొదలైంది. లైట్స్ కూడా వెలుగుతున్నాయి. లైట్స్ వెలిగాక చూస్తే అతను ఒక ముసలివారు. ఇతనిని చూసా నేను ఇంత భయపడ్డాను, ఇతనికి చెవులు వినిపించవు కావచ్చు అనుకోని కొంత ధైర్యం తెచ్చుకున్నాడు. అక్కడ దయ్యముంది కావచ్చు అనుకొని చాలా భయపడిపోయాడు. చూస్తే అతను ఒక మనిషే. ఇంకా ఆ రాత్రి నిద్రపోలేదు. ఉదయం అవుతుంది. అప్పుడే ఆ కంపార్ట్మెంట్లో జనం ఎక్కారు. ఇక ముంబైకి చేరుకుని అతని ఇంటికి వెళ్ళాడు. రవికి ఆ జర్నీ ఒక భయంకరమైన జర్నీ. అది మరిచిపోలేని జర్నీగా ఉండిపోయింది. అసలు ఇప్పటికీ ఆ రాత్రి ఆ కంపార్ట్మెంట్లో ఉన్న జనం ఏమైపోయారో రవికి తెలియదు. మీకు ఈ కథ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఈ కథ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.